Telangana వ్యాప్తంగా ఉన్న బీసీ నాయకులారా, బహుజన బంధువులారా, మీ రాపోలు ఆనంద భాస్కర్ నమస్కారం. మనం ఐక్యంగా లేకపోవడం వలన మన బీసీ కులాలు అడుగడుగున అలుసు అయిపోతున్నాయి. ఇకపైన ఇక ముందైనా తేరుకోకపోతే మున్ముందు మనకు మరింత ముప్పు. తెలంగాణ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధన, పరిరక్షణ అత్యంత ప్రధానమైనటువంటి అంశమని మీరందరూ గుర్తెరగాలని నా ప్రత్యేకమైన విన్నపం. మన కులాలలో అడుగడుగున మనలో మనకు, బహుళ కులాలకు చులకన చిన్న చూపు ఉండనే ఉంటుంది. ఎల్లయ్యకు ఎడ్లు లేవు, మల్లయ్యకు బండ్లు లేవు, రాత్రంతా అరకల పంచాయతీ అని రైతాంగ కులాలను ఎద్దేవా చేయడం మామూలే. సంచకారి చీరే సరుకులకు పోతే పట్టుకు పెట్టుబడి లేక శాలీడు గిలగిల అని పద్మశాలీలకు తిరస్కారం ఉండనే ఉంటుంది. మాట్లాడిన మరక మర్యాదకు పోతే ఇత్తనపు గొర్రెనే అమ్మకానికి గతి అయ్యిందని గొల్ల కుర్మల మీద గిల్లుడుంటుంది. గీసిందంతా కళ్ళు కాదు, పోసిందంతా పైస కాదు అని గౌడ బంధువులకు ఎప్పుడు హెచ్చరిక ఉంటూనే ఉంటుంది. పిట్టగొట్టిన పండు లేకపాయే, కొట్టుకొచ్చిన పిట్ట లేకపాయే అని ముదిరాజు కులాలకు ఎప్పుడు తకరారు ఉంటూనే ఉంటుంది. ఈ రీతిలో మన సామాజిక వర్గ జీవనం, మన కుటుంబ జీవనాల్లో నెలకొని ఉన్నటువంటి పరిస్థితులని అలుసుగా తీసుకుంటున్నటువంటి బహుళ సమాజంలోకి సామాజిక సాధికారికత, రాజ్యాధికార కాంక్ష, శాసనాధికార కాంక్ష మనది మనంగా నిలుపుకుంటే తప్ప అడుగు వేయలేము. అందుకోసమే కులాల వారీగా మన మధ్య ఎన్ని రకాల అనైక్యత ఉన్నా దానిని అధిగమించి మనం బహుజన రాజకీయ మూలకంగా బీసీ కులాల నాయకులంతా అప్రమత్తం కావడం అత్యవసరం. అందుకోసం ఇక ముందైనా అన్ని రకాల అరమరికలు దాటి, వైషమ్యాలు విడిచి, భేషజాలు మరిచి కదిలి రమ్మని, కలిసి ముందుకు కదలమని మీ అందరికీ, బీసీ నాయకులందరికీ తెలంగాణ వ్యాప్తంగా చైతన్యానికి రావాల్సిన అవసరం ఉందని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. మనం కదిలితేనే, మనం అప్రమత్తం అవుతేనే తెలంగాణలో స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ తెలంగాణ ప్రభుత్వం సమకూర్చగలుగుతుందనే మాట మీకు గుర్తు చేస్తా ఉన్నాను. నమస్కారం.